గోల్డెన్ టెంపుల్లో ప్రతిష్ఠించేటువంటి శ్రీ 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 రాజశ్యామల అమ్మవారి యొక్క పదహారు అడుగుల విగ్రహము పీఠంతో సహా నిర్మాణం శిల్పి ఆ యొక్క స్టోన్ని శిల్పశాలలో దింపుతున్నటువంటి ఒక దృశ్యాలు. మహాబలిపురం గోల్డెన్ టెంపుల్ నిర్మాణంలో విగ్రహదాతలు, స్థలదాతలు, రాజపోషకులు, మహారాజ పోషకులు అందరూ కూడా భక్తులందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములై శ్రావణ పౌర్ణమి నుండి మొదలుకొని మాఘ పౌర్ణమి రెండు వేల ఇరవై ఆరు వరకు జరిగే యాగ దీక్షా కార్యక్రమంలో అందరూ పాల్గొని స్వర్ణాలయ నిర్మాణ శంకుస్థాపన మహోత్సవంలో భాగస్వాములై ఇప్పటి వరకు రాజశ్యామల అమ్మవారికి తెలుగు ప్రాంతంలో స్వర్ణాలయము అనేటువంటిది లేదు. ఈ మహోత్తరమైన కార్యక్రమం తొంభై ఎకరాలలో నిర్మితమవుతుంది. భద్రాచలమునకు వంద కిలోమీటర్లు, విజయవాడకు వంద కిలోమీటర్లు, అన్నవరము వెళ్ళేటువంటి ఒక మార్గము హైదరాబాదుకి అన్నవరానికి మధ్యలో ఈ యొక్క మధ్య భాగం ఏదైతే ఉందో తెలంగాణ.